బిఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో మంగళవారం సాయంత్రం క్యాంపు కార్యాలయంలో రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజు సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజుకు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాల్బాయ్ బాల్బాయ్ ఫోటో రావాలి కమ్ముడు. trs మాజీ రామగుండం నియోజకవర్గం ఆహ్వానిస్తున్నాం కాంగ్రెస్ పార్టీలోకి. బెల్లంకుంట రవీందర్ మాజీ ఉన్నారు. తుంపుల ఓదెల్ అమీద్ బాగ్ మైనార్టీ మాజీ అధ్యక్షుడు అమీద్ భాయ్ ముబారక్. కొల్పాక వీర పుల్లా వెంకటేశ్వర్ భాయ్ trs సీనియర్ నాయకులు బిక్కినేని నరసింహరావు సమన్వయ కమిటీ trs గారు సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మాంగాలి అంజయ్య గారిని చెరుకు తిరుపతి రెడ్డి గారు, మహేందర్, మిట్టా తిరుపతి, మిట్టపల్లి, వేగోలపు రాముగౌడ్ అయిపోయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అప్పుల కుప్పగా ఉన్నా కూడా అనేక సంక్షేమాలు ఇచ్చిన 6 గ్యారంటీలు ఖచ్చితంగా మాట నిలబెట్టి ఇలా 5 గ్యారంటీలు అమలు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా బలమైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న తీరు మరి ఈరోజు నిన్నటి వరకు పోయిన అధికారంలో ఉన్న పార్టీలు ఉన్న వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము సైతం తెలంగాణ పునర్ నిర్మాణానికి సహకరిస్తాం, ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకురావడానికి మరొకసారి పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో వారం 15 రోజుల క్రితం దాదాపు 22 మంది కార్పొరేటర్స్ ముఖ్యమంత్రి గారు, దేశ భారత జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారు, మరి అదే మాదిరిగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో చేరిన విషయం మీకు తెలిసిందే. మరో ప్రముఖమైనటువంటి 20 మంది మోస్ట్ సీనియర్ నాయకులు బుచ్చిరెడ్డి గారు లాంటి వాళ్ళు, ఓదలి యాదవ్ లాంటి వాళ్ళు, అదే మాదిరిగా వీరస్వామి గారు, అదే మాదిరిగా మైనార్టీకి సంబంధించిన హమీద్ భాయ్ గారు, నర్సింగ్ గారు, చెరుకు అనేక మంది, రవీంద్రరావు గారితో పాటు దాదాపు 40 మంది మొదటి నుంచి ఉద్యమంలో పాల్గొని ఈ ప్రాంతంలో ఉన్న మన బిడ్డల, నిరుద్యోగ బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పిస్తామనో, అందరి జీవితాలు బాగుపడి బంగారు కుటుంబాలు అవుతాయనో, తెలంగాణ సాధన మన ప్రాంతం ఇంకా అనేకమైన ఇండస్ట్రీలు వస్తాయనో ఆశపడి మరి అనేక అష్ట కష్టాలు మరి పార్టీకి బలంగా నిలబడ్డ వారి యొక్క ఆశలు నిరాశలుగా మారి ప్రతి ఒక్కరి యొక్క కుటుంబాలు కేవలం కేసీఆర్ కుటుంబం బంగారు కుటుంబం తప్ప ఇతరి కుటుంబాలు అన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయి చీకటిమయం చేస్తూ ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసే తీరును మరి వ్యతిరేకిస్తూ ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీరుకు రామగుండానికి మళ్ళీ పూర్వవైభవం వస్తుందనే ఒక సంకల్పంతో, ఆశతో ఖచ్చితంగా మేము కూడా ఆ అభివృద్ధి పథంలో మేము సైతం అని చెప్పి ఈరోజు పార్టీలోకి వచ్చిన వారందరికీ కూడా ఘనంగా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా సరైన గౌరవం ఉంటుంది. మీకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు ఏ రకంగా ఉంటుందో అదే రకమైన గౌరవం ఇస్తాం. పార్టీలో అందరం కలిసి ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి సంయుక్తులమై ముందు పోయే బాధ్యతలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతూ, ప్రధానమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ డయాస్లో నేను పోయే దాంట్లో నేను ట్రాఫిక్లో ఇరికిపోయి వెళ్ళలేకపోయినాను. కానీ మాతో కూడా చర్చించి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆలోచనను రామగుండాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి, ఇక్కడ 1 into 800, 3 800, 3 into 800 పెట్టాలని ప్రధానమంత్రి గారు చెబుతూ అన్ని రకాలుగా మా ప్రభుత్వం సహకరిస్తుంది. త్వరలోనే మేము పూర్తి దాని యొక్క ఏవైతే అధికారికంగా చేసే కార్యక్రమాలు ఉంటాయో ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తాం, మా దగ్గర పెట్టాలని చెప్తే ప్రధానమంత్రి గారు దానికి ఒప్పుకోవడం జరిగింది. ఇక్కడ 3 into 800 power project ఎన్టీపీసీలో తీసుకొస్తాం. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రజా పరిపాలన ఖచ్చితంగా తెస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.